Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఓకే, ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేస్తే నా ఛానల్ ముందుకు వెళ్తుంది. ఇంకా సో నిన్న ఎవరు చెప్పారు, సో నేను చెప్పినటువంటి మేనిఫెస్టేషన్ టెక్నిక్ ద్వారా వాళ్ళకి సక్సెస్ వచ్చిందని చెప్పేసి నాకు చెప్పారు. సో కంగ్రాట్స్ అండి. సో ఎప్పుడు మేనిఫెస్టేషన్ టెక్నిక్ అనేది ఒక పాజిటివ్ ఫీలింగ్తో, పాజిటివ్ ఇంట్యూషన్తో చేయాలి, ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది, సరేనా? సో మేనిఫెస్టేషన్ ఎలా చేయాలనేది చాలామందికి డౌట్స్ ఉంటాయి, ఓకేనా? సో మేనిఫెస్టేషన్కి సంబంధించి ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను అప్రోచ్ అవ్వండి, సరేనా? సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకున్నా డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. సో మీరు నాకు కాల్ కానీ మెసేజ్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ చేసి మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు, సరేనా? ఇంకా రీయూనియన్ మేనిఫెస్టేషన్స్ టెక్నిక్స్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. ఇంకా ఎవరికైనా పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నరదృష్టి, నరఘోష, బ్లాక్ మ్యాజిక్. సో చాలామందికి వాళ్ళకి బ్లాక్ మ్యాజిక్ జరిగిందా లేదా అని ఒక అనుమానం ఉంటుంది. సో అది కూడా మీరు తెలుసుకోవచ్చు. సో ఇంకా విద్య, వ్యాపారంలో ఒక స్టెబిలిటీ, ఒక గ్రోత్ అనేది లేకపోవడము, నెగిటివిటీ ఉండడము, మన వర్క్ ప్లేస్లో కావచ్చు, ఇంట్లో కావచ్చు, ఒక నెగిటివిటీ ఉండడము, ఇంకా విదేశీ ప్రయాణాలు, భూ తగాదాలు, ఆస్తి వివాదాలు, కోర్టు ఇష్యూస్, విదేశీ ప్రయాణాలు, ఆస్తి వివాదాలు, ప్రేమికుల మధ్య గొడవలు. సో ఇట్లాంటి వాటికి సంబంధించి మీకు ఏదైనా పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు అద్భుతమైన పరిహారాలు నేను ప్రొవైడ్ చేస్తాను. ఖచ్చితంగా మీ జీవితంలో ముందుకు వెళ్తారు, ఓకేనా? ఇంకా 2026 మీకు ఎలా ఉంటుందో కూడా మీరు తెలుసుకోవచ్చు, సరేనా? సరే, మరి ఈరోజు రీడింగ్ మనం స్టార్ట్ చేద్దాం. సో యూనివర్స్ thanks చెప్పుకోండి. Thank you universe, thank you universe, gratitude, gratitude, thank you universe. So మీ అందరూ కూడా మీ పార్ట్నర్ నేము, మీ partner date of birth imagine చేసుకోండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి. మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ ఫేస్ ఒక 3 టైమ్స్ మీ పార్ట్నర్ ఫేస్ ఇమాజిన్ చేసుకోండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి. Two of Cups, okay. Strength card, Temperance, Three of Cups, Five of Swords, overthinking, Queen of Swords, Two of Pentacles, the Lovers card, Eight of Pentacles. Okay, ఈ కార్డ్ ఇక్కడ చేసి ఇక్కడ పెట్టేస్తాం.
ఓకే, మీ కార్డ్స్ కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను. సరే, సో ఇక్కడ నేను ఈ కార్డ్స్ అన్నీ నేను క్లారిఫై చేస్తాను, సరేనా? సో ఇక్కడ ఏంటంటే క్లియర్గా ఇక్కడ ఓవరాల్ ఎనర్జీస్ నేను చెప్తాను. మీ వైపున ఇక్కడ మీ వైపున ఎవరో మీ పర్సన్ కాకుండా సమ్ అదర్ పర్సన్ ఉన్నారు. మీ లైఫ్లో ఇంకో చాయిస్ ఏదో ఉంది. మేబీ మీరు మ్యారీడ్ అయి ఉండొచ్చు. మీ మ్యారీడ్ పర్సన్ తోటో మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటో మీరు చాలా సెలబ్రేషన్ మోడ్లో ఉన్నారు మీరు. సో మీ లైఫ్ మీరు చాలా హ్యాపీగా లీడ్ చేస్తున్నట్లు కనబడుతుంది. మీతో న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నా తనకు ధైర్యం సరిపోవట్లేదు అన్నమాట. సో మీ పార్ట్నర్కి ఏంటంటే మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు, బట్ వాళ్ళకు ఒక మానసిక ధైర్యం అనేది లేదు, ఓకేనా? సో ఎందుకంటే వాళ్ళు స్టెప్ తీసుకోవడానికి భయపడుతున్నారు, మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అని. ఎందుకంటే పాస్ట్ లైఫ్కి అంటే పాస్ట్కి ఇప్పటికీ మీరు చాలా మారిపోయారన్నమాట మీ ఇద్దరు relationship సంబంధించి. సో గతానికి ఇప్పటికీ చాలా మార్పులు వచ్చాయట మీ లైఫ్ స్టైల్లో, ఓకేనా? సో అందుకని చెప్పేసి వాళ్ళకి ధైర్యం సరిపోవట్లేదు అనమాట. సో మీ పార్ట్నర్కి ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎందుకంటే ఆలస్యం, డిలే డిలే డిలే, ఎందుకు ఆలస్యం జరుగుతుంది అని. పాస్ట్లో మిమ్మల్ని ట్రీట్ చేసినటువంటి విధానము, మిమ్మల్ని రికగ్నైజ్ చేసిన విధానము, మీతో మాట్లాడిన విధానము, మిమ్మల్ని చూసిన విధానం, ఇప్పుడు మీరు ఏంటంటే డిఫరెంట్గా కనబడుతున్నారు. ఇప్పుడు మిమ్మల్ని చూసే విధానము మారిపోయింది. So way of thinking, way of stacking మారిపోయింది. ఎక్కువగా ఒక డివినిటీలో, ఒక స్పిరిచువాలిటీలోకి అడుగు పెడుతున్నారు. సో చాలా ఏంటంటే ఒక సింపుల్ లైఫ్ స్టైల్, చాలా ఆర్డినరీ ఒక తాత్విక జీవితాన్ని గడుపుతున్నారు. తన ఫీలింగ్ ఏంటంటే ఇక్కడే స్టక్ అయిపోయాను, ఇక్కడే కట్టుబడిపోయాను అని అనుకుంటున్నారు అన్నమాట మీ పార్ట్నర్. అంటే ఇక్కడ మీ పార్ట్నర్ కూడా అదర్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్లో కూడా ఉండి ఉండాలి. సో ఇక్కడ నెంబర్స్ కూడా చెప్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడే 3 number, 12 number, 21 number, 23 number ప్రామినెంట్గా కనబడుతుంది. ఇక్కడ ఇంకా 2 నెంబర్, 1 నెంబర్, 10 నెంబర్, ఇంకా 8 నెంబర్, 2 ప్రామినెంట్గా కనబడుతుంది, 5 నెంబర్ కనబడుతుంది, ఓకేనా? సరే, ఇంకా చూద్దాం అంటే వీళ్ళ ఎనర్జీస్ ఇంకా ఎలా ఉన్నాయి అనేది. అంటే ఈ రిలేషన్ గురించి అసలు వాళ్ళు ఏమనుకుంటున్నారు, మా వ్యూవర్స్ గురించి వాళ్ళ పార్ట్నర్స్ ఏమనుకుంటున్నారు అనమాట, ఓకేనా? సో మా వ్యూవర్స్ గురించి వాళ్ళ పార్ట్నర్స్ ఏమనుకుంటున్నారు మనం చూద్దాం. అంటే వీళ్ళు ఏంటంటే ఏదో తెలియని గిల్టీ ఫీలింగ్, ఏదో రిగ్రెట్లో ఉన్నారు. సో ఈ గిల్టీ ఫీలింగ్ ఎందుకు, why is this guilty feeling, why is this guilty angle, ఓకేనా? అంటే తను ఏదో కర్మ తను ఫేస్ చేస్తున్నారు, చాలా యాంగ్జైటీ, చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. ఒకటి పోతే ఒకటి సమస్యలు కంటిన్యూస్గా వస్తూనే ఉన్నాయి. అంటే సమస్యలు చాలా వెంటాడుతున్నాయి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి చాలా సమస్యలు వెంటాడుతున్నాయి. సమస్యలు అసలు ఆగట్లేదు, నాన్ స్టాప్గా చాలా సమస్యలతో చాలా బాధపడుతున్నారు మీ పర్సన్.
అని అర్థమవుతుంది. కర్మ ఫేస్ చేస్తున్నారు. ఓకేనా? ఎవరి కర్మ వాళ్ళు అనుభవించాలి కదా. ఎందుకంటే ఇక్కడ రిలేషన్షిప్లో మా వ్యూవర్స్ చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు, అదే ఇక్కడ కనబడుతుంది. సో ఇక్కడ ఏంటంటే ధైర్యం లేదు మీ పర్సన్కి. పాస్ట్లో మీకు చేసినటువంటి చీటింగ్ కావచ్చు, ఏదైనా డిసీవ్ కావచ్చు, అన్యాయానికి మీకు ఇంజస్టిస్ చేశారు వీళ్ళు. చేసిన అన్యాయానికి మిమ్మల్ని ఫేస్ చేసే ధైర్యం మీ పర్సన్కి లేదు, ధైర్యం సరిపోవట్లేదు. ఎందుకంటే కర్మ అనుభవించాల్సిందే కదా. కర్మ చాలా ఫేస్ చేస్తున్నట్లు కనిపిస్తుంది మీ పార్ట్నర్. మీ పార్ట్నర్లో చాలా చేంజెస్ వస్తున్నాయి, చాలా ఆర్డినరీ లైఫ్ గడపడుతున్నారు. మీ ఇద్దరి ఇక్కడ ఏంటంటే మీ ఇద్దరి రిలేషన్లో చాలా చేంజెస్ వచ్చాయి పాస్ట్కి ఇప్పటికి. అంటే తన ఎనర్జీలో చాలా మార్పులు వచ్చాయి. ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు ఇద్దరు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు ఇద్దరు. ఇక్కడ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళకి ఎక్కువ ప్రామినెంట్గా ఉంది. సో ఇంకా వచ్చేసి మేబీ పాస్ట్లో మీరు కాకుండా ఇంకో పర్సన్ ఎవరైనా ఉండి ఉంటే వాళ్ళకి అది ఫ్యామిలీ కావచ్చు, జాబ్ ఆర్ కెరియర్ కావచ్చు, ఫైనాన్షియల్ స్టెబిలిటీ కావచ్చు, మీ ఇద్దరి మధ్య స్టెబిలిటీ కావచ్చు, whatever it may be, balance చేసుకోలేకపోయారు. ఓకేనా? అంటే ఫస్ట్ ప్రియారిటీ మీకైతే ఇవ్వలేదు. ఓకేనా? అంటే తను ఎఫిషియంట్ పర్సనే. సో ఫైనాన్షియల్గా మీకు కమిట్మెంట్ ఇస్తే తను సఫిషియెంట్గా చూసుకోగలరా లేదా అని, అట్లాంటి సిచ్యువేషన్లో మిమ్మల్ని లీడ్ చేయగలరా లేదా అని, బర్డెన్స్ ఫేస్ చేయగలరా లేదా అని ఒక స్టెప్ తీసుకోలేదన్నమాట. సో దీనివల్ల తను బ్యాక్ స్టెప్ తీసుకున్నారన్నమాట పాస్ట్లో. ఓకేనా? సో అది కాక ప్రెజెంట్ అంటే ఇప్పుడు ఎలా ఉందంటే మీది డెఫినెట్గా ఇక్కడ ఒక పాస్ట్ లైఫ్ రిలేషన్ చూడండి, lovers card, past life connection అనేది అర్థమవుతుంది, సోల్మేట్ రిలేషన్ అని అర్థమవుతుంది. కానీ మీరు చాలా ఇక్కడ ఏంటంటే అగ్రెసివ్గా ఉన్నారు, చాలా అంటే చాలా అగ్రెసివ్గా ఉన్నారు. కదిలిస్తే ఇంకా మీరు ఆగలేరు అన్నట్టుగా ఉన్నారు తన ఉద్దేశంలో. అంటే ఇప్పుడు మీరేంటి, మీరు ఇప్పుడు చాలా ఒక మెచ్యూర్డ్గా, ఒక ఎక్స్పీరియన్స్ అనుభవం గడించిన వ్యక్తిలాగా, చాలా చాలా సింపుల్ అండ్ ఒక నాలెడ్జబుల్ పర్సన్ లాగా, ఒక హైలీ ఇంటిటివ్ పర్సన్ లాగా ఉన్నారు అన్నమాట. సో ఇప్పుడు సైలెంట్ మోడ్లో ఉన్నారు మీరు. మీ గురించి ఏమీ తెలియట్లేదు తనకి. ఒకవేళ మీ గురించి తెలుసుకోవాలనే వాళ్ళు వేరే వాళ్ళ ద్వారా తెలుసుకోవాలని ప్రయత్నించినా తెలియట్లేదు. ఒకవేళ తెలిసినా పూర్తి స్థాయిలో తెలియటం లేదు. చాలా క్లమ్సీగా ఉంది వాళ్ళ మైండ్, చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో తను మీతో మాట్లాడలేక, మిమ్మల్ని అప్రోచ్ అవ్వలేక, ధైర్యం సరిపోక చాలా గిల్టీగా ఒక స్ట్రెస్ఫుల్ లైఫ్ అయితే లీడ్ చేస్తున్నారు, నిద్ర లేని రాత్రులు గడుపుతున్నారు అనేది కనబడుతుంది. సో ఇక్కడ ఈ 8 నెంబర్ ఎవరిదో కానీ మీ ఇద్దరు కలిసిన డేటా లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ లేదా తన డేట్ ఆఫ్ బర్త్ అనేది కనబడుతుంది. సో మీకు మెమరబుల్ డేట్ కావచ్చు ఈ నెంబర్ వచ్చేసి, సరేనా? సో ఇంకోటి ఏంటంటే మీతో ఒక హ్యాపీ లైఫ్ గడపాలి, జీవితంలో మీకు న్యాయం చేయాలి, మీతో సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నారు, బట్ మీతో కలవాలి, మీతో హ్యాపీగా లైఫ్ లీడ్ చేసుకోవాలనుకుంటున్నారు. సో ఇక్కడ మీరు ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయి, ఏది తక్కువ కాదు, ఓకేనా? సో డబ్బు పరంగా, అందం పరంగా అన్నీ ఉన్నాయి. ఇది మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా కావచ్చు. మీరు అన్నీ ఉన్న డౌన్ టు ఎర్త్ పర్సన్ ఎలా ఉంటారో మీరు అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్, ఓకేనా? సో మీరు ఏంటంటే మీలాంటి పర్సన్కి తను పాస్ట్లో చేసి వచ్చిన దానికి ఇప్పుడు మనం హ్యాపీగా లైఫ్ లీడ్ చేసుకుందాం, సెలబ్రేట్ చేసుకుందాం అని మీతో అడగాలి అనుకుంటున్న ధైర్యం సరిపోవట్లేదు అనమాట. సో పాస్ట్లో మీకు ఇప్పటికీ చాలా తేడా, అందుకనే వీళ్ళు చాలా ఏంటంటే ఒక గిల్టీగా స్ట్రెస్ఫుల్ లైఫ్, స్ట్రెస్ఫుల్గా ఫీల్ అవుతున్నారు. సో ఒక మానసిక ధైర్యం అనేది సరిపోవట్లేదు, మిమ్మల్ని ఎలా చేంజ్ చేయాలి, మీ దగ్గరికి ఎలా రావాలి, ఓకేనా? సో మీరు వచ్చేసి పాస్ట్లో ఈ పర్సన్కి చాలా హెల్ప్ చేశారు, ఫైనాన్షియల్గా కూడా హెల్ప్ చేశారు అనేది కూడా కనబడుతుంది. అంటే మీ పార్ట్నర్ లిటరల్గా చెప్పాలంటే టు బి ఫ్రాంక్ వీళ్ళు భయపడుతున్నారు. అంటే మీ లైఫ్లో ఇంకో ఎవరినో యాక్సెప్ట్ చేసేసారని తనకు రాత్రిపూట డ్రీమ్స్ కూడా వస్తున్నాయి. తనకు ఏంటంటే నిద్ర సరిగా పట్టట్లేదు, నిద్ర సరిగా పోవట్లేదు, చాలా యాంగ్జైటీ, డిప్రెషన్, స్ట్రెస్ఫుల్గా తీసుకుంటున్నారు, ప్రెషర్కి లోన్ అవుతున్నారు, ఒత్తిడికి లోన్ అవుతున్నారు. ఏదైనా సరే వీళ్ళు ఏంటంటే ఆల్ ఆఫ్ సడన్ నిద్ర పట్టిన మధ్యలో ఆల్ ఆఫ్ సడన్ లేచి ఒక పీడకలలాగా వచ్చి ఉలిక్కిపడి లేస్తున్నారు అనమాట. ఆల్ ఆఫ్ సడన్ ఉలిక్కిపడి లేవడము, మంచి గాఢమైన నిద్రలో ఉన్నా కూడా. సో ఇలాంటి ఎనర్జీ కనిపిస్తుంది. అంటే తను మీకు ఏదో ఆఫర్ చేయాలనుకుంటున్నారు, ఈ స్ట్రెస్ నుంచి అయితే బయటపడాలి, ఓకేనా? సో ఓవరాల్గా ఈ స్ట్రెస్ నుంచి అయితే వీళ్ళు బయటపడాలి అని చెప్పేసి అయితే వీళ్ళు అనుకుంటున్నారండి. కానీ వీళ్ళకి ధైర్యం సరిపోవట్లేదు, మిమ్మల్ని ఎలా చేయాలి, ఈ రిలేషన్లో ఎలా ఎఫర్ట్ పెట్టాలి అనేది మాత్రం వీళ్ళకు ధైర్యం సరిపోవట్లేదు. చూడండి, Ace of Wands, very good. Last card కూడా అదే. మీతో న్యూ బిగినింగ్ చేయాలి, న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలి, ఒక కొత్త జీవితాన్ని ఏర్పరచుకోవాలి, మీతో ముందుకు వెళ్ళాలి, మీరంటే నాకు చాలా ప్యాషన్ ఉంది అని వీళ్ళు చెప్తున్నారు. ప్యాషనేటెడ్ ఎనర్జీలో ఉన్నారు మీరంటే, ఓకేనా? సో మరి ఇవి వచ్చేసి ఎనర్జీస్ అండి. మరి ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చూసుకోండి. అట్లీస్ట్ ఈ ఎనర్జీస్ వచ్చేసి మీకు ఒక 20 to 30% మీకు రిజనేట్ అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు, ఓకేనా friends? Okay, thank you friends, all the best.